సింగరేణిలో నిన్న సంఘటన సింగరేణి వ్యాప్తంగా కూడా తెలిసిందే. మేము ఏఐటీసీగా చాలాసార్లు ఈ హాస్పిటల్లో జరిగినప్పుడే చర్చ జరుగుతుంది, బాధపడతానంటారు, అధికారులు వస్తారు, ఏదో మాట్లాడుతున్నారు తప్ప దీన్ని మేము ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి చాలాసార్లు మనం చెప్పడం జరిగింది. ఇలా సింగరేణి బంగారు సింగరేణి అంటున్నాం. ఇలా పరోక్షంగా ప్రత్యక్షంగా ఇలా తెలంగాణ రాష్ట్రాన్నే సాదే దిశగా ఇలా చేసుకుంటున్నాం. ఇలా ప్రభుత్వం వచ్చి ఏ ప్రభుత్వం వచ్చినా సింగరేణి డబ్బులతోని ఎంజాయ్ చేస్తున్నారు తప్ప కార్మికుల బాగోగులు చూడడానికి కేవలం సింగరేణి హాస్పిటల్లో మంచి డాక్టర్లు కానీ మెడిసిన్ కానీ లేకపోవడం ఇది శోచనీయం. ఇలా ఈ ప్రాంత అధికారులు కానీ లేదా సింగరేణి వ్యాప్తంగా ఉన్న రాజకీయ నాయకులు కానీ లేదా అధికారులు కానీ ఎవరైనా కానీ దీన్ని ఒకసారి ఆలోచించమని చెప్తున్నాం మేము. ఇలా ప్రాణాలు పోతుంటే ఆందోళన చేస్తుంటే అప్పటి వరకే మాట్లాడుతున్నాం తప్ప దీన్ని ఆలోచన చేస్తలేరు, ఆచరణలో పెట్టకుండా ఇలా ప్రాణాలు పోతున్నాయి కార్మికులై. ఇలా రిఫరల్ అన్న దాని మీద పెద్ద దందా నడుతుందని కూడా మీ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే ఇలా కార్మికుడు రెఫరల్గా పోతే ఇలా సగం డబ్బులు సింగరేణి, సగం డబ్బులు కార్మికుని కట్టుకుంటుంది. ఎందుకంటే పానానికన్నా ఎక్కువ కాదు అని చెప్పి సగం డబ్బులు కార్మికుడు చెల్లిస్తున్నాడు, నష్టపోతుంది. ఇలా ఇలా కార్మికులు కష్టపడి శ్రమటోర్చి కార్మికులకు వైద్యం లేకపోతే ఇలా మనం సిగ్గుపడవలసిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా మేము సింగరేణి యాజమాన్యాన్ని కోరుతున్నాం. ఇక ఈ మొన్న ఏదైతే ఇలా హాస్పిటల్ ఉందో ఈ ప్రాంతం రామగుండం రీజన్, బెల్లంపల్లి రీజన్ కార్మికులందరూ కూడా గోదావరిఖని హాస్పిటల్కి వస్తున్నారు. ఇలా కరెక్ట్గా డాక్టర్లు లేరు, కరెక్ట్గా ఇక్కడ వార్డులు లేవు. అంటే ఇలా డాక్టర్లు ఎందుకు ఉంటలేరు? వారికి సరిపోయిన వై మన ఏది సదుపాయమా లేకపోతే వాళ్ళకు వేజేసి లేకనా ఏందనేది ఒకసారి యాజమాన్యం ఆలోచించాలని చెప్పి సందర్భం చేస్తున్నాం. ఇక ముందు ఇలాంటివి కాకుండా తక్షణమే డాక్టర్ల కొరత లేకుండా, మెడిసిన్ కొరత లేకుండా చర్యలు తీసుకోకపోతే ఆందోళన చేయవలసి వస్తుందని చెప్పి ఈరోజు సింగరేణి యాజమాన్యాన్ని హెచ్చరిస్తున్నాం.